నమస్తే, Commonman9 వార్తలు స్వాగతం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా 100కి 100% గెలిచే అభ్యర్థి అయిన పోతిన వెంకట మహేష్ను జనసేన పార్టీ అభ్యర్థిగా ప్రకటించకపోవడాన్ని పశ్చిమ నియోజకవర్గ ప్రజలు, నగర కులస్తులు తీవ్ర ఆవేదన చెందుతున్నారని జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ పోతిన వెంకట మహేష్ సీటును మళ్లీ తిరిగి పునరాలోచించుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. సోమవారం జరిగిన మీడియా సమావేశంలో నగర కుల సంఘ నాయకులు పిల్లా శ్రీనివాస్, రాంపిల్ల సీను, గుజ్జారి అమర్బాబు, సీరం మల్లి, నాగోతు రవి, మాకిన సత్యనారాయణ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మొట్టమొదటగా పోతిన వెంకట మహేష్ అనేటటువంటి విద్యావంతుడు బీసీల యొక్క హక్కుల కొరకు తన యొక్క రాజకీయ ప్రయాణాన్ని సామాజిక వర్గం గురించి ప్రారంభించడం జరిగింది. ఆ క్రమంలో జనసేన పార్టీ ఆవిర్భావం జరిగింది. ఆవిర్భావం తొలి రోజు నుంచి జెండా పట్టుకున్నాడు. పవన్ కళ్యాణే ఈ బీసీల హక్కుల్ని కాపాడుతాడు అనే నిర్ణయానికి వచ్చి ఇంతింతై ఒటుడింతై అన్న విధంగా జనసేన పార్టీకి చెప్పుకోదగినటువంటి గుర్తింపు కలిగినటువంటి ఒక స్థానాన్ని పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి జనసేన బ్రాండ్ అంబాసిడర్ పోతిన వెంకట మహేష్. ఇది సత్యం. ఈనాడు జనసేన అధినాయకత్వం మహేష్ జనసేనకి ఆంధ్ర రాష్ట్రంలో అంబాసిడర్ కాదో అవునో చెప్పవలసిన బాధ్యత జనసేన అధిష్టానదే. మరి అనేకమైనటువంటి ఈ దశలో రాజకీయాలు, రాజకీయ వాతావరణం డబ్బులతో ముడిపడి ఉంటే చిన్నపాటి కార్యక్రమానికి కూడా లక్షలాది రూపాయలు వెచ్చించే పరిస్థితులు ఏర్పడితే, మరి మహేష్ గారు 5 సంవత్సరాల కాలం తన ఓటమి చెందిన తర్వాత కిందటి ఎన్నికల్లో పోటీ చేశాడు. 23,000 నుంచి 25,000 ఓట్లు రమారమి తెచ్చుకోవడం జరిగింది. కొత్తగా మరి ఆ రోజు లగాయిత్తు ఈ రోజు వరకు మహేష్ అనే వ్యక్తి ప్రతినిత్యం కూడా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ విధానాల పట్ల వ్యతిరేకత మీద పోరాటం చేశాడు. ప్రభుత్వం ఇతని మీద కాలు దువ్వి ఇతన్ని అణిచివేయాలి అన్ని కోణాల నుంచి ప్రయత్నం చేసిన చిన్నపాటి తప్పు చేయకుండా నీతివంతమైన రాజకీయాలతో ప్రభుత్వ యంత్రాంగం కూడా మహేష్ని ముట్టుకోవడానికి భయపడే పరిస్థితితో నిజాయితీ ఉద్యమకారుడిగా, జన సైనికుడిగా, రాజకీయ చైతన్యవంతం కలిగినటువంటి రాజకీయాలు తెలిసిన వ్యక్తిగా పెరిగాడు. మహాశక్తి అయ్యాడు, మహాబలవంతుడు అయ్యాడు. ప్రతి నోట పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. పశ్చిమ నియోజకవర్గంలో స్వాభావికంగా పశ్చిమ నియోజకవర్గం మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు, నగరాలు, ఈ మూడు బలమైనటువంటి వర్గాలు, బలమైన సామాజిక వర్గాలు. అటువంటి పరిస్థితుల్లో మహేష్ నగరాల కులం నుంచి ఉన్నప్పటికీ, బీసీగా ఉన్నప్పటికీ మరి తన యొక్క రాజకీయ చతురతతో, తన యొక్క తెలివితేటలతో, తన యొక్క కష్టంతో ఈ రోజున ఏ రెండు వర్గాలు బలీయంగా ఉన్నాయో ఆ మైనార్టీలు, ఆ ఎస్సీలు మహేషే మా నాయకుడు, మహేషే మా అభ్యర్థి
సౌండ్ తగ్గి.
అని గుండె తెరుచుకొని మా హృదయాల్లో స్థానం మహేష్ అని చెప్పేటటువంటి ఘటనలు కూడా గత 2 రోజుల నుంచి మన మీడియా సోదరులు గమనిస్తూ ఉన్నారు. అనేక ఎప్పుడైతే ఈ గుసగుసలు, వదంతులు, పనికి మాలిన పెత్తందారులు, జెండా పట్టుకున్నటువంటి మహనీయులు పెద్ద స్థాయిలో కుమ్మకూడి ప్రజాసేవ అంటేనే తెలియని ఏసీ రూమ్లో కూర్చునే మహానుభావులు పైరవీలు చేసుకొని ఏ కోణం నుంచి ఎక్కడికి పోతుందో తెలియదు, ఒత్తిళ్ళు ఏంటో తెలియదు. అటువంటి ఒత్తిళ్ళు చేసుకొని రకరకాల పేర్లతో ఊహాగానాలకి తెరలెత్తున్నటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. అత్యంత బాధాకరం. ఇక్కడ ఒకటే చెప్తా ఉన్నాం, ఒకటే మనం చేస్తూ ఉన్నాం, మేము కూటమిని స్వాగతిస్తూ ఉన్నాం.
మేము కూటమిలో ఒక గెలిచేటటువంటి అభ్యర్థిని నిలబెట్టమనే మా విజ్ఞప్తి. కూటమికి మేము వ్యతిరేకం కాదు. మీరే చెప్పారు, నేను తగ్గాను, పెద్ద పాత్ర పోషిస్తున్నాను, నేనే దీని మొత్తానికి శ్రీకారం చుట్టానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ జీ, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అయ్యా. మీ కూటమి పెద్దలు ఇక్కడ ఉన్న డేటాను సేకరించండి, పశ్చిమ నియోజకవర్గ డేటాని. మరి మీరు చెప్పిన నినాదం సైకో విముక్తి రాష్ట్రం ఈ కూటమి యొక్క లక్ష్యం అని చెప్పారు. మరి ఆ చెప్పిన మాటలకి ప్రజలు, ఓటర్లు సంసిద్ధం అవ్వాలంటే, ఇక్కడ సైకో విముక్తి రాష్ట్రం కావాలని కోరుకుంటే చాలా బలహీనంగా ఉన్నటువంటి బీజేపీ జాతీయ పార్టీ, మంచి వైభవం ఉన్న పార్టీ, మేము కాదనం. కానీ పశ్చిమ నియోజకవర్గం వచ్చేసరికి స్వాభావికంగా మైనార్టీలు, దళితులు ప్రధాన భూమికి పోషించేటటువంటి ఈ రెండు పార్టీలు ఏ విధంగా స్వాగతిస్తాయి? ఈ సీటు అడిగే హక్కు తెలుగుదేశానికి. 50 నుంచి 53 వేల ఓటు కలిగినటువంటి చరిత్ర ఉంది 2019 ఎన్నికల్లో. అదేవిధంగా బీజేపీ సింగిల్గా పోటీ చేస్తే వచ్చిన ఓట్లు 4000 ఓటయ్యా. ఏ వర్గాలు అయితే దగ్గరగా బీజేపీకి ఉంటాయని మీరు ఊహిస్తూ ఉన్నారో ఆ వర్గంగా పోటీ చేసినటువంటి వ్యక్తి బీజేపీ నుంచి 2019లో అతను పొందిన ఓటు 3500 నుంచి 4000 ఓటు. మరి అటువంటి పార్టీకి మేము కూర్చున్నాం, మాకు పైన వీళ్ళు వచ్చాయి, పెత్తందారులు దిగుతూ ఉన్నారు, ఎలక్షన్లో అన్ని ఐదుల్లో ప్రధానమైన ఓటు డబ్బే అనుకుంటే ఇచ్చేస్తారా? మరి ఇచ్చేసి సైకో విముక్తి రాష్ట్రాన్ని సాధిస్తారా? ప్రజాస్వామ్యంలో ఓటు ఎంత గొప్పదో సీటు కూడా అంతే విలువైంది కదయ్యా. అది కూడా రాజకీయ చైతన్యం కలిగినటువంటి విజయవాడ నగరం నుంచి మీరు బంగారు పల్లెలో పెట్టి అవతల ఏదైతే మీరు గొప్ప గొప్ప మాటలు, వ్యతిరేకత ఉన్నటువంటి ప్రభుత్వానికి మేము నిలబడి యుద్ధం చేస్తాం అంటున్నారో, ఈ యుద్ధం ఎలా సాధ్యపడుతుంది అనేది మీరు ఇక్కడ మీ వేగర్ల ద్వారా, మీ ఇంటెలిజెన్స్ ద్వారా, మీ పార్టీ దీని ద్వారా సర్వేల ద్వారా ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచించేయండి.
ఆపండి ఆపండి మరి కంటిన్యూ.
మరి ఈనాడు ఈ వదంతులతో అయ్యా పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు, ఆందోళన గురవుతూ ఉన్నారు, స్వచ్ఛందంగా మహేష్కి మద్దతు తెలుపుతూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఏ వర్గాలు అయితే ఓట్ బ్యాంక్ కలిగినటువంటి వర్గాలు ఉన్నాయో ముస్లిమాన్స్ మహేష్ని గెలిపించి తీరుతాం, మహేషే గెలవాలి ఇక్కడ, ఎందుకంటే అతను 5 సంవత్సరాల్లో ఏ పదవి లేకపోయినా మాకు అండగా ఉన్నాడని ఆ వర్గాలు. పవన్ కళ్యాణ్ గారి మీద ఎస్సీ ఎస్టీ యువత గంగావరులెత్తి ఆయన అభిమానాన్ని గుండెలో చట్టుకొని ఉరకలేస్తున్న యువత, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఈ దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్తారని ఆలోచించిన ఓటర్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ సిద్ధంలో కూడా మహేష్ అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నారు. కాబట్టి దయతో మీ కూటమి మీ పెద్దలు ఆలోచించి, మేమందరం బీసీలు అండి, అనేక రాజకీయ పార్టీలు కాదండి, బీసీల కులం. ఈ బీసీ కులం నుంచి మహేష్ గారికి సీటు కేటాయించి మా బీసీల నాయకుడికి శాసనసభలో అడుగు పెట్టడానికి మీ ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం. అలాగే కులం గురించి చెప్పాల్సి వస్తే నగరాల కులం ఈ రాష్ట్రంలో 18 నియోజకవర్గాల్లో గెలుపుని డిసైడ్ చేసేటటువంటి శాసించేటటువంటి స్థితిలో ఉంది. వాళ్ళందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు. ఉత్తరాది ఎక్కడైతే ఉత్తరాంధ్ర ఉందో ఆ ఉత్తరాంధ్రలో మాది శాసించే ఓట్ బ్యాంకు. ఈ కూటమికి వాళ్ళు కూడా మహేష్ అంటాడు కాకపోతే ఇక మన బతి ఏంటి, మన స్థితి ఏంటి, 30 సంవత్సరాల నుంచి వచ్చిన అవకాశం పవన్ కళ్యాణ్ ద్వారా వచ్చిందని ఆనందపడిన తరుణంలో మీరు నీళ్లు చల్లటం న్యాయం కాదని నేను మనవి చేస్తూ విజ్ఞప్తి చేస్తూ, పవన్ కళ్యాణ్ గారు మీరు ఒత్తిళ్ళకి లొంకండి, మీరు ఆ కూటమిలో ఒక ప్రజాగళంగా మీ వాయిస్ని మహేష్కి ఇప్పించడానికి, మీ పార్టీ సభ్యుడిని మీరు గెలిపించుకోవడానికి బాటలు వేయాలని కోరుకుంటున్నాను.